తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తున్నది సుమన్ టీవీ. మనము ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పని చేసినా కూడా ఈ రోజు మనకి ఎలా ఉండబోతుంది అని ఆ రోజు యొక్క దిన ఫలాలు మనం చూసుకుని చాలా మంది ఆ పని మీద వెళ్తూ ఉంటారు. అది ప్రతి ఇళ్లలో కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటిది ఇప్పుడు మనం పక్ష ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అంటే మార్చి పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్క రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుని ముందడుగు వేస్తే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, ఇలాంటివన్నీ కూడా ముందస్తుగానే మనం తెలుసుకోవడం వల్ల అంటే ఎటువంటి చిన్న బ్యాడ్ ప్రభావం అన్నా కూడా వాటి నుంచి మనం కాస్త దాటేయగలం అన్న ఒక నమ్మకం ఉంటుంది కాబట్టి సో అది ఇప్పుడు మనం చేయబోతున్నాము. మరి పక్ష ఫలితాలు అందరూ సిద్ధంగా చూస్తూ ఉండండి. మరి ఇప్పుడు ముందుగా మేషరాశి వారి నుంచి అలాగే మీన రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. మరి వీటన్నిటి గురించి మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి JAYAPRADA గారు. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
అమ్మ, ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు దిన ఫలితాలు, అలాగే పక్ష ఫలితాలు, మాస ఫలితాలు అని చెప్పేసి. అయితే మనకి ఇంకా మన క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆఖరిగా వచ్చి ఈ పక్ష ఫలితాలు ప్రతి ఒక్క రాశి పైన ఎలాంటి ప్రభావం చూపించనుందన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాము.
గ్రహాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో చూ తెలుసుకుందాం. ఎందుకంటే మనకి రాశి ఫలాలు అనేది మనం ఎప్పుడు కొన్ని చూసుకోవాల్సిందంటే మనం మాస ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, వార ఫలాలు కానీ ఇవన్నీ ఎందుకు చూసుకుంటామంటే వార ఫలాలు వచ్చి చంద్రుడు ప్రభావం, చంద్రుడు ఎక్కడెక్కడ ఏ రాశిలో ఉన్నాడో చూసుకుంటే ఆ వారం అంతా ఎలా ఉంటుంది అనేసి. ఎందుకంటే ఆయన మనకారకుడు, మనసు ప్రశాంతంగా ఉంటే కదా ఏ పనైనా చేయగలుగుతాం. అందుకని ఈ వార ఫలాలు చూస్తాం. ఈ పక్ష ఫలాలు అనేది ఏంటంటే సూర్య భగవానుడు, రవి భగవానుడు పది పదిహేను రోజులు మారిపోతుంటాయి. అంటే నెల రోజులకి మారుతూ ఉంటాడు ఆయన, ముప్పై రోజులు తిరుగుతాడు ఆయన ఒక రాశి నుంచి ఒక రాశికి. అయితే మనకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే పదిహేను రోజులకి ఒక రాశి, పదిహేను రోజులు ఒక రాశిలో ఉంటాడు ఆయన.
ఓహో,
ఒకే రాశి ముప్పై రోజులు కనిపించడం మనకి. ఒక రాశి పదిహేను రోజులు, మళ్ళీ మళ్ళీ పదిహేను రోజులకి ఒక రాశి మారిపోతుంది.
ఆహా.
అంటే మామూలుగా ముప్పై రోజుల డిగ్రీ ఆయనది, కానీ మనకు వచ్చి చూసుకున్నప్పటికి పదమూడు పద్నాలుగు తారీఖు నుంచి మారుతుంది అనమాట. మనకి నెల ఏంటి, ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు. అక్కడ వీళ్ళు సూర్య భగవాన్ మారేది ఏంటి, ఇప్పుడు మనకి మామూలుగా చూసుకుంటే మకర సంక్రమణం అంటే ఏంటి, మకర రాశిలో పద్నాలుగో తారీఖు సంక్రాంతి వస్తుంది, అక్కడ రవి ప్రవేశిస్తారు మకర రాశిలో. సో అక్కడ ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. అంటే ఇక్కడ ఏమైంది, రవి వచ్చింది కరెక్ట్గా నెల రోజులకైనా అక్కడ ఉంటాడు రాశిలో. అయితే ఆయన వచ్చింది ఇక్కడ పద్నాలుగో తారీఖు వచ్చాడు. ఇప్పుడు మనకి పదిహేను రోజులు అయిపోయిన తర్వాత వచ్చాడు ఆయన.
ఓకే.
అలా ఏంటంటే ప్రతి రవి ఈ పక్ష ఫలితాలు ఎందుకు చూసుకుంటాం అంటే రవి ఇలా మారుతుంటారు కనుక, ఇలా మారినప్పుడు ఏమవుద్ది, ఒక రాశి మన ముందు ఉండొచ్చు, ఒక రాశి వెనక ఉండొచ్చు ఆయన. సో ముందు రాశి ఉంటే అదృష్టం ఎలా ఉంటుంది, వెనక రాశి ఉంటే అదృష్టం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి ఈ పక్ష ఫలితాలు అన్నమాట. సో మాస ఫలితాలు వచ్చినప్పటికి ఏమవుతుంది, బుధుడు, కుజుడు, శుక్రుడు వీళ్ళు కూడా మారుతారు. ఈ ఈ నాలుగు గ్రహాలు మారడం వల్ల ఈ మాస ఫలితాలు అనేది చూసుకుంటుంటాం. ఎందుకంటే మన బుద్ధి, బుద్ధినిచ్చేవాడు బుధుడు, అండ్ ఏ పనైనా చేయాలి అంటే మొండి ధైర్యాన్ని ఇచ్చేది కుజుడు.
అండి ఒక పని చేయాలి అంటే ఒక కోరిక ఉంటేనే చేస్తాం. అసలు పని ఎందుకు చేయాలి, రీజన్. ఆ రీజన్ ఇచ్చేవాడు శుక్రుడు. సో ఈ నాలుగు గ్రహాలు కదిలినప్పుడు ఈ మాసం అంతా ఈ పనులు అవుతాయి, ఈ పనులు అవ్వవు చెప్పండి మాస ఫలితాలు. ఈ విధంగా మనం చూసుకుంటాం కనుక ఈ మాస ఫలితాలు, పక్ష ఫలితాలు, వార ఫలాలు. అయితే మనం ఈ పక్ష ఫలాలు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఈ మాసంలో గ్రహాలన్నీ కూడా మీనరాశిలో ఎక్కువగా ఉన్నాయి. సో అన్ని రాశుల కంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క ప్లేస్లో ఉండేవి, కానీ ఈసారి ఏంటంటే షష్టగ్రహ కూటమి అనేది వస్తుంది కనుక మనకి సో అన్ని గ్రహాలు ఒకే ప్లేస్లో ఒకే రాశిలో ఉండ ఉండడం వల్ల మ్యాక్సిమం గ్రహాలు మీనరాశిలోనే రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ నాలుగు మీనరాశిలో ఉన్నాడు. తర్వాత గురువు వృషభ రాశిలో ఉన్నారు, మిథున రాశిలో కుజుడు ఉన్నారు, కుంభరాశిలో శని భగవాను ఉన్నాడు. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే కొంత కొన్ని రాశులకి యోగాలు బాగున్నాయి, కొన్ని రాశులకి కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అది మనం చెప్పుకుందాం.
అమ్మ, మార్చి పదిహేను నుంచి ఇరవై తొమ్మిది వరకు మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మకర రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే మకర రాశి వాళ్ళకి ఈ పక్షం అంతా కూడా రవి, బుధుడు, శుక్రుడు కలిసి ఉండడం, రాహుతో ఉండడం, మొండి పనులు అవ్వని పనులు అయిపోవడం అనేది జరుగుతుంటుంది. అంటే ఎప్పటి నుంచో అవ్వట్లేదు, ఇక ఈ పని అవ్వదు అని వదిలేస్తే కూడా ఆ పని అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఈ మాసంలో వీళ్ళకి. అంటే ఎప్పటి నుంచో జరగవలసిన బాధల నుంచి బయటపడడం, రోగం నుంచి బయటపడడం, అంటే రోగం దీర్ఘకాల రోగం ఒక వ్యాధి వీళ్ళు పీడిస్తుంది, దానికి మందు దొరకట్లేదు, లేదా డాక్టర్ సరైన డాక్టర్ దొరకట్లేదు, దొరకడము, దాని నుంచి బయటపడడం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే విముక్తి పొందే అవకాశం, అంటే బాధ మనసులో చాలా ఏళ్ళ నుంచి పాపం ఒక బామ్మో తాత నానమ్మో అలా వాళ్ళు బాధపడుతూ వాళ్ళు సఫర్ అవుతూ వీళ్ళు సఫర్ చేస్తూ ఏదైతే బాధపడుతున్నారో వాళ్ళకి విముక్తి. ఇవి ఈ పక్షంలో వీళ్ళకి చక్కగా జరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే మకర రాశి వాళ్ళకి అన్ని విధాల యోగం బాగున్నప్పటికీ కాస్త వీళ్ళ మాట కంట్రోల్ పెట్టుకుంటే అవకాశం ఉంది. ఎందుకంటే మాటని తేడాగా కొంచెం మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే తేడా అంటే ఏంటి, పరుషంగా మాట్లాడే అవకాశం, అంటే చాలా కోపంగా విసుగ్గా ఇక అవ్వదు, ఎప్పుడు దాకా అవ్వలేదు కొత్తగా ఇవాళ అవుతుందని నమ్మ నమ్మకం నాకు లేదు అని మూర్ఖంగా మాట్లాడడం, మూర్ఖంగా ప్రవర్తించడం, ఇవి చేయకుండా ఉండాలి వీళ్ళు. ఇవి కొంచెం వచ్చే అవకాశం కనిపిస్తుంది వీళ్ళకి. ఎందుకు అంటే వీళ్ళు జనరల్గా సహజంగా అలా మాట్లాడరు, అసలు సైలెంట్గానే ఉంటారు. వాళ్ళు నచ్చకపోతే పక్కన తప్పుకుని వెళ్ళిపోతారు, ఏ వదిలే వెళ్తావు వేస్ట్ అని చెప్పేసి. అంతేగాని మాట్లాడడం అనేది ఉండదు. కానీ ఈ పక్షంలో వీళ్ళు కాస్త మాటలు అనేది పెరుగుతాయి, తెలియకుండా ఆవేశం వచ్చేసి మాట్లాడతారు. ధైర్యం కాదు అది, ఆవేశం, ఆవేశం వచ్చేస్తుంది. ఇక్కడ ఏంటంటే రాహుతో ఎప్పుడైతే కలిసి ఉన్నారో, శుక్రుడు రాహు శుక్రుడు ప్లస్ బుధుడు రవి కలిసి రాహుతో ఉన్నారో, ఆ తెలియని ఒక ధోరణ, అంటే నాకు ఈ పని జరగట్లేదని ఒక విరక్తి అనమాట. ఆ విరక్తి వల్ల మాట్లాడతారు. అసలు ఎన్నిసార్లు మనం అనుకో ఈ రాశి వాళ్ళు ఎన్నిసార్లు విన్నా అన్ని బాగున్నాయి వాళ్ళు మాకు ఏది బాగాలేదని చెప్పి కామెంట్ రాసేస్తారు.
<chuckles> ఆ!
అంత ఆవేశం అన్నమాట. సో ఈ ఆవేశాన్ని తగ్గించుకుంటే వీళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది.
ఓకే.
సో ఆవేశపడితే ఇంకొంచెం ఆవేశం పెంచుతాయి తప్ప తగ్గించం.
హ్మ్.
ఆ మౌనంగా ఉండడం వల్ల వీళ్ళకి పనులు చాలా సాఫీగా జరిగిపోతాయి.
హుహు.
అయితే ఇప్పుడు దాకా వాళ్ళు ఊహించిన వాళ్ళు ఊహించే ఊహించరు ఇలాంటి పనులు అవుతాయని, అన్ని పనులు కూడా అవుతాయి.
ఓహ్! హుహు.
సో వివాహం అవ్వదని ఫిక్స్ అయిపోయిన వాళ్ళు వివాహం కూడా అయ్యే అవకాశం. నాకు ఇంకా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వచ్చేస్తే ఇంకేం అవుతాయి, వివాహం అవుతుంది, అంత అవకాశం ఉంది.
హ్మ్. ఓహ్! హుహు.
సో వివాహం ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా అవుతుంది.
హ్మ్.
అవ్వ చేయకపోతే అవ్వదు. అడగంది అమ్మాయి అన్నం పెట్టదు కదా, అలా అనమాట.
అవునవును. హ్మ్.
సో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వివాహం అయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
వ్యాపారస్తులకి వ్యాపారం చేసే అవకాశం, వ్యాపారం చేయడానికి సదు సౌకర్యము, దాని తగ్గ ప్రతిఫలం అన్నీ జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
హుహు.
అంటే ఇప్పుడు వాళ్ళ డబ్బు లేదు కానీ తెలివితేటలు పెట్టి నేను డబ్బు పెడతాను అని చెప్పి వాళ్ళు వచ్చ వస్తారు.
హ్మ్.
నేను అమౌంట్ పెడతాను, నువ్వు నువ్వు చక్కగా అది తెలివితేటలు పెట్టి నీ టైం అంతా పెట్టి దాన్ని డెవలప్ చేయి, దాని లాభం ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం అని చెప్పేవాళ్ళు వస్తారు. ఇప్పుడు దగ్గర నేను చేస్తా ఉన్నా చెప్పేవాళ్ళు ఎవరు రాలేదు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి వస్తారు, ప్రయత్నం చేయాలి. అలాగే ఉద్యోగం రాదని ఫిక్స్ అయిపోయిన వాళ్ళు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తుంది.
ఓహో!
సో అప్లికేషన్ పెట్టకుండా ఉద్యోగం ఎలా వస్తుంది?
అవును.
అలా కొన్ని ప్రయత్నాలు వీళ్ళు చేయాలి.
హ్మ్.
వీళ్ళందరూ వీళ్ళు ప్రయత్నం ప్రారంభం చేస్తే పనులు అవుతాయి.
హ్మ్.
సంతాన యోగం కోసం చూసేవాళ్ళు సంతాన యోగం కలుగుతుంది. సో సంతానం కోసం వీళ్ళు మళ్ళీ ప్రయత్నం చేయాలి.
హ్మ్.
అది రావట్లేదు కావట్లేదు అని చెప్పి అనుకోకూడదు.
హ్మ్.
ఏ టెస్ట్ బేబీస్ అయినా యూ ఏమనుకున్నా సరే కొంచెం ప్రయత్నం చేస్తే అది కూడా అయ్యే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ వీళ్ళు ప్రయత్న లోపం తప్ప ఇంకేమీ లేదు.
ఓహ్!
సో ప్రయత్న లోపం అనేది ఉంది వీళ్ళకి, అవ్వదు అని ఫిక్స్ అయిపోయి వదిలేసకుండా చేస్తే అవుతుంది.
హ్మ్. హుహు.
సో కోర్టులో ఎప్పటి నుంచో చిరాస్తులు, ఆస్తులు, గొడవలు అవి నుంచి బయట రావట్లేదు అనుకుని ఈ మాసం మాత్రం వాయిదా కాకుండా వెళ్ళి మాట్లాడితే అది మీకు ఆ ఫేవర్గా జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఓకే.
సో ఇంత బ్రహ్మాండంగా ఈ మకర రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే వీళ్ళు ప్రయత్న లోపం, తర్వాత పరుషంగా మాట్లాడడం వల్ల కోల్పోతుంటారు.
ఓకే. అక్కడ కొంచెం కంట్రోల్‌గా ఉండాలి మాటల విషయంలో.
కంట్రోల్గా ఉండాలి, చాలా కంట్రోల్గా ఉంటే పని అయిపోతుంది చక్కగా.
ఆ! హ్మ్. ఓకే. ఇంకా ఏదైనా మంచి ఉపశమనం బావుండడానికి అంతా కూడా ఏదైనా చిన్న మంత్రం లాంటిది ఏదైనా ఉందమ్మా చెప్పించు.
తప్పకుండా మంత్రం వీళ్ళకి ఏంటంటే శివాయ గురువే నమః.
హుహు.
ఎందుకంటే గురువుని ఎక్కువ ఆరాధించాలి వీళ్ళు. సో గురుబలం తక్కువగా ఉంది కనుక గురువు గురువుని ఎక్కువ ఆరాధిస్తే ఆ పని ఆ టైంకి ఆ బుద్ధి ప్రచోదయం అవుతుందట.
హ్మ్.
ఆహా ఓకే నేను ఇది మాట్లాడకూడదు, ఇప్పుడు మాట్లాడితే ఈ పని అంతా వ్యవహారం అంతా పోతుంది అనే ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి.
హ్మ్.
సో అందుకే ఖచ్చితంగా వీళ్ళు శివాయ గురువే నమః, శ్రీదత్త శరణం మమ, శ్రీదత్త శరణం మమ అని మంత్రం చదవడం.
హ్మ్. హ్మ్.
సో దత్తాచరిత్ర పారాయణ చేయడం.
హుహు.
సో దత్తాత్రేయుని ఎక్కువగా ఆలోచించడం, ఆయన ఎక్కువగా ఆరాధించడం. లేదా శ్రీ గురుదత్త జయ గురుదత్త అని అనడం. కోపం వచ్చిందా శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త అంటే కోపం తగ్గిపోతుంది.
హ్మ్. హుహుహు.
సో పరుషంగా మాట్లాడే అవకాశం ఉండదు. సో ఇలాగ ప్రతిదీ వీళ్ళు చేసుకుంటూ నామాన్ని చేస్తూ ఉంటే బ్రహ్మాండంగా అన్ని పనులు అవుతాయి.
ఓహ్! ఓకే.
సో ఇవి కాకుండా వాళ్ళ ఇష్ట దైవాన్ని ఏదైతే ఇష్టం. ఇప్పుడు నాకు అవన్నీ రావు, నాకు అమ్మవారిని నేను ప్రార్థిస్తాను, నాకు అమ్మవారు తప్ప ఇంకెవరు లేరంటే చక్కగా అమ్మవారిని ప్రార్థించండి, ఏ ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారిని పూజించండి, అమ్మవారిని ఆరాధించండి, అమ్మవారి మంత్రాన్ని జపం చేయండి.
హ్మ్.
ఎవరి నామాన్ని ఎవరు రచిన దైవాన్ని వాళ్ళ ఆ నామాన్ని ఆలాపిస్తూ ఉంటే ఆ ఈ పక్షం వాళ్ళకి అనుకూలంగా జరుగుతుంది.
ఓకే అమ్మ. మకర రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎక్కడ కంట్రోల్‌గా ఉంటే సాధించుకోగలం అన్నట్టు మీరు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.